ఈ విషయం అయిపోయిన తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ అస్త్రాలు ఏంటి, నిజంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఈ అస్త్రాలు ఏంటి, అస్త్రశస్త్రాలు ఏం చేయబోతున్నాయి? బీఆర్ఎస్ పార్టీని ఏ మాటలో మాట్లాడాలన్నా కూడా ఇక్కడ మూడు మాటలలో మాట్లాడచ్చు. ఒకటి, టీఆర్ఎస్ 2001 నుంచి 2014 వరకు నిరంతరాయంగా కొనసాగి తెలంగాణ రాష్ట్రానికి నిర్విరామంగా నిరాటకంగా తెలంగాణ రాష్ట్ర ఉద్యమం కోసం ఉద్యమ రథసారథిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు పోరాటం చేసి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి ఆది నుంచి అంతం వరకు అన్నీ తానే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఇది మీ అందరికీ తెలిసిన విషయం. ఇది ఒకటి పరిణామం. తర్వాత బీఆర్ఎస్కు సంబంధించి ఇది పార్టీ అని, అంటే అధికారంలోకి వచ్చిన 2014 నుంచి 2023 వరకు ఇక్కడ నేనే శాసనం, నా మాటే శాసనం, నా మాటే వేతనంగా పూర్తి స్థాయిలో అనేక రకాలుగా కూడా రాష్ట్రానికి సంబంధించిన నీళ్ల విషయంలోనైతేనేం, సంక్షేమ పథకాల విషయంలోనైతేనేం, దాంతోపాటు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వానికి సంబంధించి కుట్రలు కుతంత్రాలు జరిగి ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు జరిగినప్పుడు అన్ని శక్తులను కూడా ఎదుర్కొని పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని కాపాడుకోగలిగిన ఒక పార్టీ ఏదైనా ఉందంటే ఈ భారతదేశ చరిత్రలో అది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ మీద సెంట్రల్లో కుట్రలు జరిగినాయి, స్టేట్ల కుట్రలు జరిగినాయి. పూర్తి స్థాయిలో రైతులకు పూర్తిగా కూడా జరిగిన దాంట్లో సక్సెస్ఫుల్ అయింది 2023 వరకు. మరి బీఆర్ఎస్ యొక్క అస్త్రాలు ఏంటి అంటే 2028 టార్గెట్. ఈ టార్గెట్ మిస్ కాకుండా ఎలా చేస్తున్నారు అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి 2028 టార్గెట్లో ఇక్కడ మూడు అంశాలు చూసుకోవాలి. ఒకటి, హరీష్ రావు విషయంలో సీనియర్ రాజకీయ నాయకుడిగా, రెండోది కేటీఆర్ విషయంలో 10 సంవత్సరాల మంత్రిగా, మూడోది కవిత విషయంలో ప్రజా ఆదరణ పొందిన వ్యక్తిగా, ఈ ముగ్గురికి సంబంధించి పూర్తి స్థాయిలో అస్త్రశస్త్రాలు సిద్ధమవుతున్నాయి. వీళ్ళందరికీ ఈ ముగ్గురిని పూర్తి స్థాయిలో 2028 బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఓ పక్కన భారతీయ జనతా పార్టీని ఎదుర్కొంటూ మరో పక్కన అధికార పార్టీని ఎదుర్కొంటూ అధికారంలోకి రావాలంటే చాలా సాహసోపేతమైన ఏంది అంటే ఉద్యమమే చేయాలి. ఎట్లా అంటే పూర్తి స్థాయిలో ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళ యొక్క సంక్షేమ పథకాలు కానీ, వాళ్ళు ఇచ్చే హామీలు కానీ, వాళ్ళ యొక్క స్కాములు స్కీములు అన్నీ కూడా స్కాములుగా మారడం కానీ ఇతరత్ర ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి వాటన్నింటినీ కూడా ఎదుర్కొనే ప్రయత్నం చేయాల్సిన బాధ్యత పూర్తి స్థాయిలో ఉంటుంది. సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి 2028 టార్గెట్గా బీఆర్ఎస్ పార్టీ ఇటు హరీష్ రావు, కవిత, కేటీఆర్ ఈ ముగ్గురు కూడా పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే పూర్తిగా కూడా నాలుగు దిక్కులు అంటాం కదా మనం, దిక్కులు తెలంగాణ రాష్ట్రానికి ఉత్తరం, దక్షిణం, పడమర అని ఏ విధంగానైతే చెప్తామో ఇక్కడ కేసీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో తన ఆధ్వర్యంలో వ్యూహాలు పదునైన అస్త్రాలను అందిస్తే ఇక్కడ హరీష్ రావు కానీ, కవిత కానీ, కేటీఆర్ కానీ వీళ్ళందరికీ సంబంధించి పూర్తి స్థాయిలో వాటిని అమలు చేసి తెలంగాణ ప్రాంత పట్ల అంటే బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న నమ్మకం కావచ్చు, కేసీఆర్ మీద ఉన్న నమ్మకం కావచ్చు, వీటన్నింటినీ కాపాడుతూ 2028లో ఏ విధంగా అధికారంలోకి రావాలి, ఎట్లా అధికారంలోకి వస్తే పూర్తి స్థాయిలో ప్రజలను ఇక పూర్తిగా కూడా ప్రజల మెప్పు పొంది ప్రజల వైపు నిలబడి కలబడి గెలవగలుగుతాం. ఎందుకంటే 14 సంవత్సరాల పాటు నిరంతరాయంగా నిరాటకంగా పోరాటం చేసిన బీఆర్ఎస్ పార్టీ 2014 నుంచి 2028 వరకు తాను చేసే పోరాటం మరో రకంగా ఉండాల్సి ఉంటుంది 2023 నుంచి 28 వరకు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో పూర్తి స్థాయిలో తన యొక్క ఆ విపక్ష పాత్రలో అద్భుతంగా పోరాటం చేసే బీఆర్ఎస్ పార్టీ మళ్ళొక్కసారి తన అధికారాన్ని అంటే తిరిగి రప్పించుకోవాలన్నా, తిరిగి అధికారంలోకి రావాలన్నా ప్రజల వైపు నిలబడడంలో 100కు 100% సక్సెస్ అయింది. ఇది నేను చెప్పిన విషయం కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఏం చెప్పింది అనేది కూడా ఒక్కసారి మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా నిన్న ఎక్స్ ఖాతాలో అంటే ట్విట్టర్ ఖాతాలో ఒక షేర్ చేసింది. ఏంది అంటే తెలంగాణ కాంగ్రెస్కు సంబంధించి